సో ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా ఒక స్పెషల్ గెస్ట్ మీకోసం నేను తీసుకొచ్చాను. ఏంటంటే నార్మల్గా సినిమాలు అంటే హీరో హీరోయిన్స్ని ఇంకా టెక్నీషియన్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, అందులో అంటే మెయిన్గా చెప్పాలంటే dubbing artist. Dubbing artist లేకపోతే అసలు ఆ సినిమా సినిమాలాగా అనిపించదు, ఆ ఎక్స్ప్రెషన్స్ కూడా మనకి అర్థం కాదు. ఆ వాయిస్ వింటుంటే ఒక్కొక్కసారి మనం ఆ వాయిస్ విని ఆ ఎమోషన్స్ అన్నీ మనమే ఇదంతా చేస్తున్నామేమో అనిపిస్తుంటుంది. సో అలాంటి ఒక ప్రముఖ dubbing artist అయితే ఇప్పుడు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. తను ఎవరో కాదు, మన dubbing artist srivalli గారు. నమస్కారం మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే. Fine, thank you. మీరు?
నేను చాలా చాలా బాగున్నాను. అండ్ మీతో మాట్లాడుతుంటే అంటే ఒక ఇంట్లో వ్యక్తితో మాట్లాడిన ఒక ఫీల్ అయితే వచ్చేసింది. అంటే ఫస్ట్ టైం మీట్ అయినా కూడా చాలా ఓపెన్గా మాట్లాడడం చాలా హ్యాపీగా ఉంది నాకు. అండ్ ఇంత ఐడెంటిటీ లేకపోయినా, రికగ్నైజేషన్ లేకపోయినా కూడా మీరు ఇంత డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారు. అయినా కూడా మనకి ఏం గుర్తింపు లేదు. ఫ్యామిలీ మీరు చెప్తున్నారు చిన్న పిల్లలైనా కూడా నేను సరిగా వాళ్ళకి ఇవ్వాల్సిన టైం ఇవ్వలేకపోతున్నాను అని. అంటే వద్దు, ఇది అంత వద్దు, నేను చక్కగా ఒక సిస్టమ్ ముందు కూర్చొని ఒక పని చేసేసుకుంటే అయిపోద్ది కదా, అట్లా ఏమనిపించలేదు?
అది నాకు స్క్రిప్ట్స్ బాగా పేజెస్ పేజెస్ చదువుతూ ఉంటాను కదా, అప్పుడు అనిపిస్తుంది ఈ మాత్రం చదివితే ఏ ఐఏఎస్ ఐపీఎస్. బట్ బట్ అంటే నేను ఇండస్ట్రీని ఒకటమ్మా హానెస్ట్లీ. ఈరోజు ఈ పేరు ఇది వచ్చింది, కొంచెం ఇలా నిలబడగలిగాము అంటే ఇండస్ట్రీ వల్లనే. అది ఎప్పుడు నాకు ఆ గ్రాటిట్యూడ్ ఉంది నిజంగా కూడా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. ఒకప్పుడు ఎంజాయ్ చేసేవాళ్ళం, డబ్బింగ్ అంటే వర్క్ అంటే బాగా ఇంట్రెస్టింగ్గా ఉండేది. ఇప్పుడు ఎంతసేపు నా ఆపర్చునిటీ కాపాడుకునే పరుగులే, నేను సస్టైన్ కావడానికి చేసే ప్రయత్నమే తప్ప నాకు వర్క్ వచ్చింది, నేను ఈ వర్క్ రిలాక్స్డ్గా చేసుకోవచ్చు అనే పరిస్థితి ఇప్పుడు లేదు.
రైట్. అంటే ఇప్పటివరకు అంటే మీరు చేసిన సినిమాస్లలో అంటే పెద్ద డైరెక్టర్స్ మూవీస్ చేశారా మీరు? ఏ డైరెక్టర్ మూవీస్ చేశారంటే? వా
బాపు గారితో వర్క్ చేశాను నేను 2 సినిమాలు, రాధాగోపాలం, శ్రీరామరాజ్యం.
వా ఓకే. అంటే శ్రీరామరాజ్యంలో ఎవరికి?
శ్రీరామరాజ్యంలో కౌసల్య, కేఆర్ విజయ గారు చేశారు.
ఓకే.
ఆవిడకి చెప్పా, ఆవిడంటే అమ్మవారి క్యారెక్టర్స్ చేసేవాళ్ళు మీకు జగన్మాత అలాంటి సినిమా, ఆవిడకి చెప్పాను.
ఏమో అవునవును అవును మేడం,
అది అసలు వాళ్ళతో వర్క్ చేయడం, రాఘవేంద్రరావు గారితో నేను ఒక యాడ్స్లో వర్క్ చేశాను, మూవీస్లో చేయలేదు, యాడ్స్కి వర్క్ చేశాను
మూవీస్లో ఎట్లా ఉండండి అంటే ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు వర్క్ చేసిన డైరెక్టర్స్ ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే వాళ్ళు మీరు ఏం చెప్తారు? అంటే అక్కడ ఇప్పుడు మీరు బాపు గారితో వర్క్ చేశారా అంటే అది మామూలు విషయం.
బాపు గారితో.
అంటే మేము సినిమాలే చూసాం, మాకు శ్రీరామరాజ్యం అప్పుడు కూడా మేము చిన్నపిల్లలం, మాకు అసలు అంత ఐడియా కూడా ఉండదు.
అవును, చాలా చిన్నపిల్లలు. అవును, రైట్,
ఆయన సినిమాలు చూస్తూ మేము పెరిగిన లెక్క.
పెరిగినట్టే లెక్క. అవును, రైట్,
సో అలాంటి ఒక గ్రేట్ లెజెండ్తోని మీరు ఆ సినిమాలో ఒక భాగం అయ్యారు అంటే మీకు ఎలా అనిపించింది?
అవును, అవును. నాకు చాలా, ఎంత నేను నా లైఫ్లో నేను మర్చిపోలేనమ్మా. ఈవెన్ అందరూ చూడాలి, నాకు తెలిసి శ్రీరామరాజ్యము స్క్రిప్ట్ ఒక బుక్గా వేయించారు.
ఆయన స్క్రిప్ట్ ఎలా రాసుకుంటారు అనేది. ఆయన స్క్రిప్ట్లో ఇటు side left right side dialogue ఉంటే లెఫ్ట్ సైడ్ బొమ్మ ఉంటుంది. అంటే సెట్ ఎలా ఉండాలి, ఆర్టిస్టులు ఎక్కడ కూర్చోవాలి, ఏ పోస్చర్లో కూర్చోవాలి, పొజిషన్ కాదు ఇది పొజిషన్, పోస్చరు, వాళ్ళు కాళ్ళు ఎలా పెట్టాలి, వాళ్ళు నడుము ఎలా పెట్టాలి, చేతులు ఎలా పెట్టాలి, తల ఎలా ఉండాలి, కళ్ళు ఎటు తిప్పి చూడాలి. ఆయన బొమ్మ ఉంటుంది ఆయన ప్రతి డైలాగ్ దగ్గర.
ఐస్ కూడా.
అది ప్రతి ఒక్కళ్ళ దగ్గర, ప్రతి ఆర్టిస్టుల దగ్గర కానివ్వండి, ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉండాల్సిన పుస్తకం అది.
అంటే బాపు గారిది ఏంటంటే ఆయన బొమ్మలు వేసుకొని ఇది సీన్ అని చెప్పేసి చెప్తుంటారు.
రాసుకుని అది ఆయనకు అట్లా ఆయనకు అలవాటు అంట. ఆయన ప్రతి సినిమా అలాగే చేస్తారట. బట్ చేస్తారు అంటే ఇలా ఉంది అని చెప్పక్కర్లేదు.
అది ఎక్స్ప్లెయిన్ చేస్తారంటారా మరి హీరోయిన్?
ఇంకా కెమెరామ్యాన్ ఒక్కసారి ఆ బుక్ తీసుకున్నారనుకోండి, ఓహో సెట్ ఇది, నేను ఇక్కడ కెమెరా పెట్టుకోవాలి, ఆర్టిస్టులు ఇక్కడ ఉంటారు, కెమెరామ్యాన్కి అర్థమైపోతుంది. ఆర్టిస్టులు చూస్తే ఓహో నేను ఈ పొజిషన్లో ఇలా నిలబడాలి, ఇలా కూర్చోవాలి. లైటింగ్ వాళ్ళు చూస్తే ఓహో ఇక్కడ ఇంత లైట్ పడాలి, ఇక్కడ డార్క్గా ఉండాలి. అది బుక్, అదొక డిక్షనరీ టైప్స్ అనమాట, మనకు తెలిసిపోతుంది అందులో.
అంటే ఆ సినిమాలో ఏదైనా డైలాగ్ మీకు ఏమైనా గుర్తుందా?
లవకుశులు వస్తారు, వచ్చినప్పుడు అడుగుతారు, సీతమ్మ మేము రాముణ్ణి చూసాము, సీతమ్మని చూడాలి అంటే అప్పుడు ఆవిడ బాగా ఏడుస్తారు, చాలా ఎమోషనల్ అయిపోతారు. సీతమ్మ అప్పటికి అడవులకి వెళ్ళిపోతారు కదా. లేదు సీతమ్మ రాదు. ఎక్కడికి వెళ్ళిందమ్మా? ఎక్కడో ఏ అడవిలోనో, వెళ్ళిపోండి. ఏడుస్తూ, చాలా ఏడుస్తూ చెప్తారు. ఇప్పుడు నేను అట్లా చెప్పలేకపోతున్నా, బట్ అది బాగా ఎమోషనల్గా చెప్తారు. ఆ సీన్ ఒకటి పర్టికులర్గా, అది పెద్ద సీన్ వాళ్ళు వచ్చినప్పుడు ఉన్నది. బట్ త్రూ అవుట్ సినిమా ఆవిడ ఉంటారు. ఆ సినిమా నాకు ఒక పెద్ద ఎక్స్పీరియన్స్ ఆయనతో వర్క్ చేయడం.
ఇప్పుడు బాపు గారితో అంటే ఇప్పుడు ఆ సినిమాలో మీరు చెప్పారు తను ఏడ్చుకుంటూ, మీరు సినిమాలో డైలాగ్స్ చెప్పేటప్పుడు ఒకవేళ ఎమోషనల్గా ఉందనుకోండి, మీరు ఏడ్చేస్తారా? ఏడ్చేసే చెప్తారా లేకపోతే జస్ట్ ఆ వాయిస్లో అది తీసుకొస్తారా?
లేదమ్మా, లేదు లేదు, అది ఎప్పటికీ మీకు ఒరిజినల్ ఎక్స్ప్రెషన్ రాదు. ఇఫ్ ఇక్కడి నుంచి వస్తే ఒరిజినల్ ఎక్స్ప్రెషన్ రాదు, ఇక్కడ ఫీల్ అవ్వాలి మనం. అది ఫీల్ అవుతేనే. చాలామందికి ఏం అభిప్రాయం అంటే మైక్ ముందు కూర్చొని ఒక 4 డైలాగులు చెప్పి ఏడ్ చేసినప్పుడు ఏడ్ చేయడము, అరిచినప్పుడు అరిచేయడం, అది కాదు డబ్బింగ్. పరకాయ ప్రవేశం ఇన్ వన్ వే. నేను మీ బాడీలోకి ప్రవేశించి నా వాయిస్ త్రూ మీ ఎక్స్ప్రెషన్ నేను జనాలకి చెప్తున్నాను. It is not an easy thing. నేను ఇప్పుడు ఏ సీన్ అయితే డైలాగ్ చెప్పానో ఆ సీన్, అమ్మ ఒకసారి సీన్ అంతా చూడు అన్నారు బాపు గారు. చూస్తున్నాను చూస్తున్నా, ఎంత ఎమోషనల్ అయిపోయానంటే నాకు అలా అనుకుంటున్నాను అనుకుంటే ఏడ్చేస్తున్నాను నేను, చూస్తూ చూస్తూ ఏడ్చేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఏడుపాగట్లేదు. ఆయన అన్నారు, అమ్మ ఈ పూటకు ఆపేద్దాం మనము, డబ్బింగ్ రేపు చెప్పుకుందాం. వద్దు గురుగారు, ఇప్పుడు చెప్పేయాల్సిందే, మళ్ళీ నేను దీని నుంచి బయటకు వచ్చి నేను మళ్ళీ ఇంత ఎమోషనల్గా నేను చెప్పలేను. నేను నిజంగా ఏడుస్తూ చెప్పిన డైలాగు, ఆ డైలాగ్ నిజంగా ఏడ్చాను నేను ఆ డైలాగు. సో ఏంటి అంటే చాలా పర్టికులర్గా కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, అది మనం అన్లెస్ అంటిల్ ఫీల్ అయితే తప్ప మనము చెప్పలేము అలాంటివన్నీ కూడా. సో మనం ఇంటర్నల్గా మనం ఫీల్ కావాలి, నేనే ఆ క్యారెక్టర్, నేను ఇప్పుడు కౌసల్య అని నేను నమ్మాలి, నమ్మితేనే ఆ అవుట్పుట్ వస్తుంది.
రైట్. అట్లనే ఇప్పుడు మీరు ఇంత బాగా చెప్తున్నారు అవుతుంది కదా, లైక్ మీరు థియేటర్లో మీ డైలాగ్ మీరు చూసినప్పుడు, మీ వాయిస్ మీరు విన్నప్పుడు, అంటే థియేటర్లో ఒక అసలు ఆ ఎమోషనల్ డైలాగే కావచ్చు, అది మీరు లవ్ ఎక్స్ప్రెస్ చేసే డైలాగే కావచ్చు, అది చూసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా బాగా అనిపిస్తుంది. చాలా. నాకు పర్టికులర్గా ఖుషి సినిమా చేయడం చాలా కాలం తర్వాత నేను థియేటర్కి నా వాయిస్ కోసం వెళ్ళిన సినిమా ఖుషి, రఘువరన్ బీటెక్ తర్వాత. ఆ ఖుషి సినిమాలో చూసిన తర్వాత నాకు చాలా ఆనందం అనమాట. అంత క్రెడిట్స్లో కూడా ఉండింది పేరు.
Wow!
I felt so very happy. ఏదో అచీవ్ చేశాము, ఇదే అవార్డేమో అనిపిస్తుంది సమ్ టైమ్స్. అంటే వాళ్ళు నన్ను రికగ్నైజ్ చేశారు ఏమో, ఇదంటే ఇదేమంటారంటే మనల్ని మనం తసల్లి చేసుకోవడమా, లేకపోతే ఇదొక సాటిస్ఫాక్షన్.
అండ్ రైట్, అట్లనే చూసి ఇప్పుడు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అన్నారు. అండ్ అట్లనే ఏదైనా డైలాగ్ మీరు చూసినప్పుడు అరే ఇక్కడ ఇంకొంచెం కొంచెం బాగా చెప్తే బాగుండే అని అనిపించిన డైలాగ్స్ ఏమైనా ఉన్నాయా?
శ్రీరామదాస్ సినిమాకి నాకు అనిపించింది, అంటే మేబీ అప్పుడు ఏజ్ తక్కువ అవ్వడం వలన ఏమో ఇంకొంచెం ఏజ్ పెట్టుంటే వాయిస్లో ఇప్పటికీ నాకు సాటిస్ఫాక్టరీగా ఉండదు ఆ సినిమా. చూస్తాను కానీ ఇంకొంచెం బాగా చెప్పు ఉండాల్సింది అని. అట్లాగే ఆడవాళ్ళు మీకు జోహార్లు అని చెప్పి ఒకటి వచ్చింది రీసెంట్గా, శర్వానంద్, అందులో ఖుష్బుక్ చెప్పాను.
రైట్. అవునవును.
నాకు ఆ సినిమాకు కూడా అనిపించింది ఇది బాగా చెప్పు ఉండాల్సింది, ఏది ఓవరాల్గా ఇంకా బెటర్గా ఉండొచ్చేమో, ఇంకా నేను ఇంకా బాగా చెప్ప ఉండాల్సింది అనిపించిన ఈ రెండు టైమ్సే నేను ఫీల్ అయ్యాను యాక్చువల్గా.
అంటే ఎక్కడ ఏ డైలాగ్ అంటారు? ఇప్పటివరకు మీరు డబ్బింగ్ చెప్పింది అంటే సీరియల్స్ కాకుండా మూవీస్లలో the best, అబ్బా ఈ సినిమా నేను ఇంకా నా భూతో నా భవిష్యత్ నా కెరియర్లో ఇంకా దీని తర్వాత నేను ఏదైనా అనిపించిన సినిమా?
రఘువరన్ బీటెక్
ఇంకా
నా ఆల్ టైమ్ మార్క్.
ఇంకా మాకు కూడా రఘువరన్ బీటెక్లో నేను ఇందాక మీరు చెప్తుంటే కూడా నేను కళ్ళు మూసుకుంటే అసలు ఆ వాయిస్ ఆ యాక్షన్ కనిపిస్తుంది అసలు.
నాకు అది నేను నిజంగా మా వెన్నెలకంటి గారికి లేరు, ఆయన ఎక్కడున్నారో తెలియదు కానీ బట్ ఆయనే నేను చెప్పిస్తానమ్మా అని ఆయన పక్కన కూర్చుని నాతో చెప్పించుకున్నారు ఆ సినిమా. వెన్నెలకంటి గారు అని రైటర్, లిరిసిస్ట్, ఆయన చెప్పించుకున్నారు.